Welcome to journalist TV news. 2001 నుండి నిత్యం ప్రజల మధ్య ఉండి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా సమర శంఖం పూరించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్కే పరిమితం కావటం పట్ల గులాబీ శ్రేణులు గుబులు పెట్టుకున్నారు. 2014 రాష్ట్ర విభజన తర్వాత అధికారంలోకి వచ్చి 9.5 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిన కేసీఆర్ ఆనాడు ప్రజాభవన్ నుంచి రాకపోవటం, నేడు ప్రజల నిరాదరణకు గురై ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన ఫామ్ హౌస్కు పరిమితం అవటం బీఆర్ఎస్ శ్రేణులకు ఆందోళనకు గురిచేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఫామ్ హౌస్ దాటి రాకపోవటంలో ఆంతర్యం ఏమిటని కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం కేసీఆర్ రావాలని కోరినా ఆ దిశగా బీఆర్ఎస్ అడుగులు పడకపోవటం కేసీఆర్ పరిస్థితిపై కార్యకర్తలు సెటైర్లు వేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు అలా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలా అంటూ గులాబీ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యమ నేత గంప కింద కోడి సామెతపై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగి ఏడాది పూర్తయిపోయి రెండో ఏడాది ప్రారంభమవుతున్న తరుణంలో 9.5 ఏళ్ల పాటు అధికారం చెలాయించిన బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా తయారైంది. ఎందుకంటే ఉద్యమ పార్టీగా ఉద్భవించిన ఆనాటి టీఆర్ఎస్ 2001లో ఉద్యమ నేపథ్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి విస్తృతమైన ప్రచారం నిర్వహించి ప్రజల్లో మమేకమవుతూ 2014 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో తన వంతు పాత్ర పోషించి ఆ తర్వాత ప్రజాభిమానంతో 2014లో అధికారం చేజిక్కించుకున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2 దఫాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మూడో దఫా ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందటం, కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని హస్తగతం చేసుకోవడంతో కొంత రాజకీయ శూన్యత అనేది స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఏడాది క్రితం వరకు కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలన విషయంలో కావచ్చు, రాజకీయ అంశాల్లో కావచ్చు, దేశ రాజకీయ అంశాలు, అంతర్జాతీయ అంశాలు కావచ్చు, లేదా జాతీయ పార్టీల అంశాలు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు నెలకో రెండు నెలకో ప్రజల ముందుకు వచ్చి మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడమా లేదా సభల ద్వారా వివరించే ప్రయత్నం చేశారు. అయితే గత ఏడాది నుంచి కూడా కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కేవలం ఫామ్ హౌస్కే పరిమితం కావడంతో కార్యకర్తలలో ఒక నైరాశ్యం మాత్రం నెలకొందని చెప్పవచ్చు. ఎందుకంటే ఉద్యమం నుంచి మొదలుకొని అధికారం కొనసాగే వరకు కూడా కేసీఆర్ తన మాటల తీరుతోటి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. కార్యకర్తలు ఒక మనోధైర్యాన్ని నింపారు. అయితే ఎన్నికలు పూర్తి అయిపోయి ఓటమి చెందిన తర్వాత ఏడాది పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన వైఫల్యాల లేకపోతే మేనిఫెస్టోల అంశాలు, ఇతరత్ర అంశాలు అన్నిటి కూడా ప్రజల్లోకి తిరిగి తీసుకువెళ్ళి గత వైభవాన్ని తిరిగి పొందే ప్రయత్నం చేయకుండా కేవలం ఫామ్ హౌస్కే పరిమితం కావడంతో ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులలో ఒక అసహనం మాత్రం రేకెత్తుతుంది. ఎందుకంటే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పూర్తయిపోయి రెండో ఏడాది ప్రారంభమైంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు లేదా మున్సిపల్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు, ఇతరత్ర నీటి తీరువా ఎన్నికలు, ఇవన్నీ కూడా ఎన్నికల తర్వాత ఎన్నికలు అన్నట్టుగా ఒక ఏడాది పాటు మొత్తం ఎన్నికల సీజనే ప్రారంభమవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ అన్నా టీఆర్ఎస్ అన్నా ఫస్ట్ గుర్తొచ్చేది కేసీఆర్ కాబట్టి కేటీఆర్ కార్యనిర్వాహక అధ్యక్షుగా కొంత ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నా, మరోవైపు తన్నీర్ హరీష్ రావు కూడా తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నా, బీఆర్ఎస్ పార్టీలో మాత్రం కేసీఆర్ అనే క్యారెక్టర్ లేకుండా ఊహించుకోవడం కష్టం అంటూ కార్యకర్త నాయకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మాజీలైనా తాజాలైనా అధికారం ఉన్నా లేకపోయినా పార్టీని ముందు నడిపించాలన్నా లేదా ప్రజలలో ఒక ఆలోచన విధానాన్ని రేకెత్తించాలన్నా కేసీఆర్ ఒక పెద్దన్న పాత్ర పోషించారు కాబట్టి తిరిగి కేసీఆరే ప్రజల్లోకి వస్తే బాగుంటుందనేది ఆ పార్టీలో ఉద్యమం నుంచి కొనసాగుతున్న నాయకులు కావచ్చు, లేదా అధికారం చేపట్టి 2014 రాష్ట్ర విభజన సమయం నుంచి కూడా అటు గులాబీ దండుతోటి జర్నీ చేస్తున్న నాయకులందరిలో కూడా ఒక అభిప్రాయం నెలకొంది. ఎందుకంటే రాబోయే ఎన్నికల్ని ధీటుగా ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీకి ఒక ధమ్కి ఇవ్వాలంటే కేసీఆర్ మళ్ళీ ప్రజల్లోకి రావాలి. ప్రజల్లోకి వస్తేనే తిరిగి ఆ పార్టీ తన వైభవాన్ని నిలుపుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారంలో ఉన్నప్పుడు అలానే కొనసాగింది, అధికారం లేనప్పుడు కూడా అలాగే వ్యవహరిస్తే ఎలా అంటూ కొంతమంది సీనియర్ నేతలు కేసీఆర్ వ్యవహార శైలి మీద పెదవి విరుస్తున్నారు. ఏదున్నా కేటీఆర్, హరీష్ రావు రెండు వైపులా పార్టీని నడిపించే ప్రయత్నం చేస్తున్న కేసీఆర్ అనే వ్యక్తి రాజకీయాల్లో ఉండి కూడా ప్రజల్లో లేకపోవడం నిజంగా ఒక లోటే. అందువల్ల తిరిగి పార్టీకి పునర్వైభవం రావాలన్నా, కాంగ్రెస్ పార్టీ ధీటుగా ఎదుర్కోవాలన్నా, రాబోయే ప్రతి ఎన్నికల్లో విజయ దుందుభి మోగించాలంటే కేసీఆర్ అనే వ్యక్తి మళ్ళీ తిరిగి ప్రజల్లోకి రావాలి, ప్రజలతో మమేకం కావాలి, ప్రజలలో ఒక చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత ఎంతైనా ఉందంటూ ఆ పార్టీని నమ్ముకున్న కార్యకర్త నాయకులు బలంగా విశ్వసిస్తున్నారు. ఇప్పటికైనా కేసీఆర్ ఫామ్ హౌస్ వ్యవహారాన్ని వదిలేసి ప్రజాక్షేత్రంలోకి వస్తే తప్ప ఆ పార్టీ తిరిగి పునర్వైభవం పొందే అవకాశం లేదు. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలని ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు, పార్టీ శ్రేణులు కేసీఆర్కి విన్నవిస్తున్నారు. ఇప్పటికైనా గత ఏడాది నుంచి జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల లేకపోతే సంక్షేమ ఫలాల వైఫల్యాల ఇతర అంశాలన్నింటినీ కూడా క్రోడీకరిస్తూ తిరిగి పార్టీని పునరుత్తేజం చేయాలన్నా లేకపోతే కార్యకర్త నాయకులలో ఒక అటెన్షన్ తీసుకురావాలన్నా కూడా కేసీఆరే మళ్ళీ ప్రజల్లోకి రావాలంటూ కోరుకుంటున్నారు. కాబట్టి ఆ దిశగా కేసీఆర్ సైతం త్వరలో ప్రజాక్షేత్రంలో అడుగు పెడతారని చెప్పి ఆశిద్దాం.